అండి, అందరిది శ్రావణ మాసం ఇల్లు దులపడం కంప్లీట్ అయిపోయిందా? నాదైతే ఈ రోజుకి కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం ఇల్లంతా దులిపేశాను. ఇంకా పైన ఉన్న టెడ్డి బేర్లు కానీ ఎక్కువ సార్లు ఏమి నేను వాష్ చేయనండి. ఒక 6 నెలలకి, సంవత్సరానికి అలాగ తీసి నాకు చిరాకు అనిపించినప్పుడు వాటిని దులిపేసి పైన పెట్టేస్తానమాట. వాటర్లో వేసి కాస్త నానబెట్టేసి మనం వాటర్లో దేవేసామంటే దుమ్ము మొత్తం పోతుంది. ఫ్రెష్గా కొత్తవి కొన్నట్టే అనిపిస్తాయి బొమ్మలు. నీట్గా అనిపిస్తుంది ఇల్లు అయితే. దులపగానే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఇలా దులపాలంటే మరి ఓపిక ఉండాలి ఎప్పటికప్పుడు చేయాలంటే. ఇంకా దేవుడి గది అయితే మొత్తం నీట్గా పెట్టేసుకున్నానండి. బొట్లు అన్నీ పెట్టుకొని మంచిగా అలంకరించేశాను. ఇంకా కర్టన్స్ అయితే వేయాలి. కర్టన్స్ మొత్తం ఉతికేసాను. ఇంక ఇల్లంతా పని అంతా అయిపోయింది. ఇంకేం లేదు శ్రావణ మాసం పని అయితే మనకి మొత్తం చేసేసుకున్నాను. ఒక్క రోజులో అవ్వలేదండి, నాకు టైం పట్టిందనమాట. ఇల్లు పిల్లలు పెట్టుకొని చేయాలంటే అవ్వదు కదా. నాకు ఇక్కడ ఈ గణేష్ క్యాలెండర్కి వచ్చింది, నాకు చాలా ఇష్టం.